శ్రీరాముడు తన భక్తులందరినీ ప్రేమిస్తారు. ఏ భక్తుడైనా రాఘవుణ్ణి యథార్థ బుద్ధితో పూర్ణ విశ్వాసంతో ఆరాధించేవాడు ఆయన అనుగ్రహాన్ని పొందుతాడు. కానీ ఈ నాలుగు రాశుల మీద శ్రీరాముడు ప్రత్యేక అనుగ్రహం కలిగి ఉంటారు. ఈ రాశి చక్రం రాశులు ఎప్పుడూ డబ్బు సంబంధిత సమస్యను ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. వారు జీవితంలోని ప్రతి ఆనందాన్ని పొందుతారు. అయితే ఈ రాశులు ఏమిటో తెలుసుకుందాము. వృషభ రాశి. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం శ్రీరాముడు ఎల్లప్పుడూ వృషభ రాశికి ప్రత్యేక అనుగ్రహాన్ని కలిగి ఉంటాడు. వృషభ రాశి వారు మనోహరమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. చాలా కష్టపడి పనిచేస్తారు. వారు చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. అందువల్ల వృషభ రాశి వారికి శ్రీరామునితో పాటు లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహం ఉంటుంది. సింహరాశి. సింహరాశి వారిపై కూడా శ్రీరాముని ప్రత్యేక అనుగ్రహం ఉంటుంది. సింహరాశి వారు ఆ పరమాత్మ అనుగ్రహంతో ఏ పని చేపట్టినా విజయం సాధిస్తారు. అదృష్టం ఎల్లప్పుడూ సింహరాశి వ్యక్తుల వైపు ఉంటుంది. వారు ఎల్లప్పుడూ కూడా గౌరవించబడతారు. తులారాశి. వీరికి కూడా శ్రీరాముని అనుకూలంగా ఉంటారు. తులారాశి వారు ఎంత కష్టమైన పని చే పని చేసి విజయం సాధించడానికైనా వెనుకాడరు. వారు కుటుంబంలోని ప్రతి సభ్యునికి సమయం ఇవ్వడానికి ప్రయత్నిస్తారు. రామయ్య అనుగ్రహం వల్ల వారి జీవితంలో ఎలాంటి ఆర్థిక సంక్షోభం అయితే రాదు. కర్కాటక రాశి. జ్యోతిష శాస్త్రం ప్రకారం కర్కాటక రాశి వారు శ్రీరాముని అనుగ్రహంతో జీవితంలో గొప్ప పురోగతిని సాధిస్తారు. శ్రీరామునిలాగే కర్కాటక రాశి వారు కూడా చాలా ప్రశాంత స్వభావాన్ని కలిగి ఉంటారు. అయితే వారి కోపానికి గురైనప్పుడు వారిని శాంతింప చేయటం కష్టం. వారు ఎప్పుడూ మంచి విషయాలను ఇష్టపడతారు. నచ్చితే లైక్ చేయండి.